ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. కీర్తనల గ్రంథ ధ్యానాలకు మరోసారి మిమ్మలను ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానము కొరకు ఐదవ కీర్తన ఎనిమిదవ చరణాన్ని చదువుకుందాం. యెహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నీత్యానుసారముగా నన్ను నడిపింపుము, నీ మార్గమును నాకు స్పష్టముగా కనుపరచుము. అపరిచిత రహదారుల్లో అజాగ్రత్త. కొన్నిసార్లు పరిచయము లేని రోడ్ల వెంట వెళ్తుంటే ఇబ్బందులు ఎదురవుతాయి. ఒక ఉదయం ఒక యువకుడు తాను పనిచేసే చోటికి ప్రతిరోజు వెళ్ళే దారిలో వెళ్లకుండా వేరే దారిలో వెళ్ళాలని బయలుదేరాడు. ఏమాత్రము పరిచయము లేని ఆ రోడ్ల గుండా అతడు ప్రయాణిస్తూ ఒక కూడలి దగ్గర ఆగమని హెచ్చరించే ఎర్ర లైటును చూడకుండా ముందుకెళ్ళిపోయాడు. కొద్ది నిమిషాలు తరువాత అతడు ఆగక తప్పలేదు. పోలీసు కారులో ఒక పెద్ద మనిషి వచ్చి అతన్ని ఆపి, నీవు ఆ లైటు దగ్గర ఎందుకు ఆపలేదు అని చెప్పి అతనికి ఐదు వేల రూపాయలు ఫైన్ వేశాడు. అతడు ఆ పరిచయము లేని రోడ్డు వెంబడి వెళ్తూ జాగ్రత్తగా చూసుకుని ఉండాల్సింది. అలా చూసుకోకపోవటం వల్ల అతడు ఐదు వేల రూపాయలు ఫైన్ కట్టాల్సి వచ్చింది. ప్రియులారా, మానవ జీవితం కూడా ఒక అపరిచితమైన రోడ్ల వెంబడి ప్రయాణించే ప్రయాణం వంటిదే. యొర్దాను నదిలో ప్రయాణించే ఇశ్రాయేలీలకు యెహోషువ ఒక హెచ్చరికనిచ్చాడు. మీరు వెళ్ళు త్రోవ మీరింతకు ముందుగా వెళ్ళినది కాదు, మీరు దానిని గుర్తు పట్టవలెను అంటూ యెహోషువ గ్రంథం మూడో అధ్యాయం నాలుగో వచనంలో ఇశ్రాయేలీయులకు హెచ్చరికను జారీ చేశాడు. ప్రియులారా, వచ్చే రేపటి దినము, రేపటి నెల, రేపటి సంవత్సరము ఇవి ఏవి మనకు పరిచయమైనవి కావు. ఇవన్నీ మనకు ఒక క్రొత్త రోజులు. కనుక ప్రతి దినము మనము ప్రభు మనకిచ్చిన మార్గదర్శి అయినటువంటి పరిశుద్ధాత్ముని సలహా మేరకు నడుచుకుంటే మనకు ఏ ప్రమాదము సంభవించదు. అందుకే కీర్తనాకారుడు మనము చదువుకున్న లేఖన భాగములో, యెహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నీత్యానుసారముగా నన్ను నడిపింపుము, నీ మార్గమును నాకు స్పష్టముగా కనుపరచుము అంటూ వేడుకుంటున్నాడు. అంటే ప్రభు మనతో ఉన్నప్పుడు మనకు నష్టం కలిగించి మనలను దెబ్బతీయాలని చూచే ఆ పొంచి ఉన్న వారిని గురించి యేసు మనకి బోధిస్తూ మనలను నిత్యానుసారంగా నడిపిస్తాడు. అందుకే జీవితంలో పరిచయం లేని బాటల గుండా మనము నడవాల్సి వచ్చినప్పుడు ఆ బాటలు భయం గొలిపే దారులు కావచ్చు, పొరపాట్లు చేయకుండా ఆ దారుల్లో మనము దేవుని ఆత్మ సహాయముతో నడవాలి. అందుకే బైబిల్ గ్రంథములో ఎందరు దేవుని ఆత్మచేత నడిపించబడుదురో వారు దేవుని కుమారులు అని చెప్పబడింది. ఈ మాటలు వింటున్న ప్రియ స్నేహితులారా, మీరు దేవుని ఆత్మానుసారంగా నడుచుకుంటున్నారా? దేవుని ఆత్మ సహాయాన్ని తీసుకొని మీ జీవిత నిర్ణయాలను తీసుకుంటున్నారా? అప్పుడు మీకు ఎటువంటి ఆపద ఉండదు. ప్రార్థన చేసుకొని ధ్యానాన్ని ముగించుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. జీవితం అనేది ఒక క్రొత్త మార్గములో వెళ్ళే ఒక ప్రయాణం కనుక ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ ఈ క్రొత్త దారుల్లో నీ ఆత్మ సహాయము తీసుకొని వెళ్ళుటకు కృప చూపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.